వెనుకబడిన తాడిత పీడిత ప్రజానీకం అభ్యున్నతి సాధించి ప్రగతి పథంలో పయనించడం కోసం బాబు జగజ్జీవన్ రావు గారు ఎనలేని కృషి చేయడం జరిగింది. ఒక సంఘ సంస్కర్తగా, కేంద్ర మంత్రిగా, ఉప ప్రధానిగా ఆయన ఈ దేశానికి, ఈ దేశంలో ఇప్పటికీ కూడా కొన్ని కార్మిక చట్టాలు కానీ, వైద్య రంగంలో కానీ, అదేవిధంగా రెవెన్యూ రెవెన్యూ శాఖలో కానీ కొనసాగుతున్న కొనసాగి ఈరోజు ప్రజలందరికీ కూడా రక్షణగా నిలుస్తున్న అనేక చట్టాలని, సంస్కరణలు కూడా తీసుకొచ్చిన మహామేధావి, మహనీయుడు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు.
ఆనంద్ చేసావా?
ఆయన జయంతి సందర్భంగా మనందరం కూడా ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ మహనీయుల యొక్క జయంతికో వర్ధంతికో మనం ఏదో పూలమాల వేసి నివాళులర్పించడం కాకుండా ఆ మహనీయుల యొక్క ఆశయాలు, ఆలోచనల సాధన కోసం ఈరోజు ఎవరి కృషి చేస్తున్నారు, ఆ కృషి చేస్తున్న వారికి ఏ విధంగా మనం మద్దతు తెలపాలని కూడా ఈరోజు మనం ఆలోచన చేయాల్సి ఉంది. ఎందుకంటే సమానత్వం, ఈక్వాలిటీ, పేదల అభ్యున్నతి, మహిళా సాధికారత ఇవన్నింటినీ కూడా ఈరోజు మన రాష్ట్రంలో నూటికి నూరు శాతం కూడా అమలు చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, బాబు జగన్మోహన్ రెడ్డి గారు మహనీయుల ఆలోచన సాధించడం జరిగిందని చేస్తున్నాం. ఎందుకంటే వెనుకబడిన వర్గాల వారికి స్వాతంత్ర భారతదేశంలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాలకి ఇరవై రెండు సంవత్సరాల్లో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల వారికి అన్ని రంగాల్లోని కూడా యాభై శాతం రిజర్వేషన్ తీసుకొచ్చింది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే ఈరోజు ఎన్నికలు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, ఎన్నికలు హామీలు ఇస్తారు, వాగ్దానాలు ఇస్తారు, మేనిఫెస్టోలు విడుదల చేస్తారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు కానీ మర్చిపోతారు. మళ్ళీ ఎన్నికలు వచ్చిన తర్వాత ప్రజలకు అది చేస్తాం, ఇది చేస్తాం అని కూటములుగా ఏర్పడి ప్రజలు వంచించే ప్రయత్నం చేస్తుంటారు, ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి మనందరూ కూడా ఆలోచన చేయాలి. ఎవరు ఇప్పటి వరకు కూడా జరిగిన ఎన్నికల్లో ఇచ్చిన మాటకి తప్పి మళ్ళీ ఎన్నికల్లో వచ్చిన తర్వాత తప్పుడు వాగ్దానాలతో మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు చెప్పాడంటే చేస్తాడనే నినాదంతో ఈరోజు నేను పేదల పక్షం, పేదవారి పక్షం, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు వారి అభ్యున్నతి నా లక్ష్యం. ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా నేను వారి పక్షాన నిలబడతానని ఎవరు ఈ రోజు కార్యాచరణ రూపొందించి పేదల పెన్నిధిగా ఈ రోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నారని మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది.
చాలు. వస్తుందా? వస్తుందండి, వస్తుంది, వాయిస్ బాగా ఉంది.
ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు మన రాష్ట్ర భవిష్యత్తుకి, ముఖ్యంగా ఉత్తరాంధ్ర భవిష్యత్తుకి చాలా అవసరమైంది.
షేర్ కొట్టేశాను.
ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా చాలా సంఘటితంగా ఎవరికి వాళ్లే ఇది నా బాధ్యత, నేనే పోటీ చేస్తాను అనుకునే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కార్యోన్ముఖులై గడిచిన నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో మన పేదవాడికి ఏం మేలు జరిగింది, మన పక్కింటి వారికి ఏం మేలు జరిగింది, మన ప్రాంతానికి ఏం మేలు జరిగింది, మహిళలకు ఏం మేలు జరిగింది, వృద్ధులకు ఏం మేలు జరిగింది, విద్యార్థిని విద్యార్థులకు ఏం మేలు జరిగింది అనేది ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ కూడా మీరే అభ్యర్థి అనుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపే విధంగా పెద్ద ఎత్తున కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రతిపక్ష పార్టీలు అధికార